హాయ్ ఫ్రెండ్స్, గోధుమ నూక ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్లో చేసేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని గోధుమ నూక వేసుకోవాలండి. ఇది కేజీ గోధుమ నూక అండి. నెయ్యి వచ్చేసి అర కేజీకి పైగానే పట్టిందండి, ఇంట్లో నెయ్యి. ఈ గోధుమ నూక వేయించుకోవాలండి, ఎక్కడ మాడకుండా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. గోధుమ నూక అయితే వేగిపోయి వచ్చిందండి. వేగిన తర్వాత ఈ విధంగా బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించేసుకుని పెద్ద పాత్ర పెట్టుకోవాలండి. పాత్ర పెట్టుకున్న తర్వాత వాటరు పాలు మిక్స్ చేసుకుని వేసుకోవాలండి. లేదంటే ఒక రెండు పెద్ద దాంతో వాటరు, ఒక పెద్ద దాంతో పాలు వేసుకోవాలండి. లేదు చిక్కగా కావాలంటే ఇంకా వాటర్ వేసుకోకుండా పాలే వేసుకుని బాగా చేసుకోవచ్చండి. వాటర్ యాడ్ చేసుకున్న టేస్ట్ అయితే బాగానే ఉందండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మరిగిపోవాలండి. ఈ లోపు వచ్చేసి మిగతా ప్రాసెస్ చేసేసుకుందాము. షుగర్ యాడ్ చేసుకుందామండి. షుగర్ వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. తీపి కరెక్ట్గా సరిపోవాలంటే నూక ఎంతైతే తీసుకున్నామో అంతే షుగర్ అయితే పడుతుందండి. అది మరుగుతూ ఉంటుందని ఈలోపు యాలకులు పంచదార కలిపి మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు వేరొక పక్క బాండీ పెట్టుకుందామండి. బాండీ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అయితే కాగిపోయింది. ఇప్పుడు కిస్మిస్, జీడిపప్పు వేయించేసి తీసుకుందామండి. మరి ఎక్కువ వేయకూడదండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగితే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. వేగిపోయిందండి, ప్లేట్లోకి తీసేసుకుందాము.
చూసారు కదండి, వాటరు పాలు అయితే మరగడం అయితే పూర్తయిపోయింది. ఈ విధంగా మరుగుతున్నప్పుడు నూక వేసేసుకుందామండి. వేయించి పెట్టుకున్నాం కదా. ముందుగా అయితే మిక్సీ పట్టిన యాలకులు, షుగర్ పౌడర్ ఉంది కదండి, పౌడర్ అయితే కొంచెమే వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఇప్పుడు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. వేయించి పెట్టిన గోధుమ నూక వేసుకుంటూ ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. కలుపుతూనే వేయాలి, లేదంటే ఉండలు కట్టేస్తుందండి. బాగా కలుపుకోవాలి. ఇంక మిగతా నూకంతా వేసేసి మరలా పైన నెయ్యి అయితే వేసేసుకోవాలండి. యాలకులు, షుగర్ పౌడర్ ఉంది కదండి, మిగతాదంతా ఇప్పుడు వేసేసుకోవాలి. మొత్తం అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఒక 5 మినిట్స్లో గట్టిగా అయితే అయిపోతుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కిస్మిస్, జీడిపప్పు అన్నీ వేసేసుకుందామండి. సగం ఇప్పుడు వేసుకుని తర్వాత మిగతా సగం పైన వేసుకుందాము. ఒకసారి అంతా మిక్స్ చేసుకుందామండి. ఒక 5 మినిట్స్లో అయితే గోధుమ నూక ప్రసాదం అయితే రెడీ అయిపోతుందండి. పైన జీడిపప్పులు అన్నీ వేసేసుకుందాము. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.